వెలి మేఘాలలో గాలి కెరటాలలో నీవు పాడే పాట వినిపించని వేళ.
గోడకి అది వన్ టైంలో అయిపోతుంది. మనము పిల్లర్ ఉన్న సైడ్ కొట్టద్దు, గోడ ఉన్న సైడ్ కొడితే డైరెక్ట్గా వెళ్ళిపోతుంది.
రేపటి రథసప్తమికి అన్నీ రెడీ చేసుకున్నాను. మా పెరటిలో పెట్టిన కుండీలో పెట్టిన చిక్కుడు మొక్కలు, మా ఆఫీసులో ఉన్న రేగిపళ్ళు, మా దొడ్లో కాసిన చిక్కుడుకాయలు ఇవన్నీ కలిపి తీసుకుని సిద్ధం చేశాను. జిల్లేడు పువ్వులు, రేగుపళ్ళు, పసుపు, కుంకుమ అన్నీ సిద్ధం చేసి పెట్టాను. రథం కట్టడానికి కొత్త కొబ్బరి పుల్ల ఒకటి పెట్టాను. మిగతా పూజా విధానం రేపు చూపిస్తాను, సరేనా? ఓకే. ఈరోజు మా ఇంట్లో సూర్యనారాయణమూర్తి పూజ జరిగింది. పైన పెట్టాను పటము, మిగతావన్నీ కూడా పైనే ఉంటాయి మాకు. మా దేవుడి మందిరం చూడండి ఎలా ఉందో. అర్క పత్రాలతోనూ జిల్లేడు పూలతోనూ మాల కట్టి అమ్మ స్వామివారికి వేశాను. ఛాయా సూర్యనారాయణ దేవత అనుగ్రహ చిత్రం, ఛాయా సూర్యనారాయణమూర్తి దేవత అనుగ్రహ చిత్రస్తు. మా పూజా మందిరం చూడండి ఒకసారి. ఆదిత్యాయ సోమాయ మంగళ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. తర్వాత ఏం చేశానంటే జిల్లేడు ఆకులను పూలని తీసుకుని, చిక్కుడుకాయ పూలని తీసుకుని చిక్కుడుకాయల్ని రథంగా కట్టి జిల్లేడాకులతోనూ పాయసాన్ని నైవేద్యం పెట్టి, రేగుపళ్ళు నైవేద్యం పెట్టి, శక్తానుసారం ఆదిత్య హృదయం పారాయణం చేసుకుని నైవేద్యం సంకల్పించి, మా శివయ్య ఉన్నాడు అన్నమాట తులసికోట దగ్గర. మా తులసికోట దగ్గర శివయ్య కూడా ఉంటారు. నైవేద్యం సమర్పించి పసుపు కుంకాలతో పూజ చేసి తులసమ్మని నైవేద్యాన్ని సమర్పించి సూర్యనారాయణమూర్తిని కరుణించమని వేడుకుంటూ, చూసారా ఎలా ఉన్నాడో మా ఇంట్లో సూర్యనారాయణమూర్తి.
వేడుకుంటూ అందరినీ కరుణించమని, ఆరోగ్యాన్ని ప్రసాదించమని మనసారా కోరుకుంటూ మీ అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, ఎలాంటి రోగాలు రాకుండా ఉండాలని సూర్యనారాయణ మీద వేడుకుంటూ ఓం ఆదిత్యాయ సోమాయ మంగళ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాదినగ్నేత అనుప్రసాద సిద్ధిరస్తు. ఓం గృణీం సూర్య ఆదిత్యోం.